So ఇప్పుడు సుప్రీంకోర్టు తన ఉత్తర్వులు ఇచ్చేసింది, తీర్పు కూడా వెలువడిందని మనం చెప్పాలి. మొదట్లో అనుకున్నట్టే ఒక మధ్య మార్గంలో ఒక మిశ్రమ దర్యాప్తు సంస్థను సుప్రీంకోర్టు నియమించింది. ఎందుకంటే ఇందాక మొదటి భాగంలో మనం అనుకున్నట్టుగా సోలిసిటర్ జనరల్ అన్నారు ఇది భక్తుల మనోభావాలకు సంబంధించింది అని అన్నప్పుడు జస్టిస్ గవాయ్ చెప్పారు కదా, we support independent S I T, it can have two from C B I, two from state government and one from F S S A I, Food Safety and Standards Authority of India, can keep matter pending. So ఇప్పటికైతే మేము ఈ కమిటీ వేస్తున్నాము, వేస్తాము, దాన్ని మేము అటువంటి దాని వైపు మొగ్గు చూపుతున్నాము. ఈ విషయం అనేది దర్యా ఒక విచారణ మనం సాగించవచ్చు అన్నారు. సో జస్టిస్ గవాయ్ ఇంకో మాట అన్నారు, F S S A I because there are most expert apex body in matters of testing food, ఆహారాన్ని దాని ప్రామాణికతను భద్ర ఈ సురక్షితత్వాన్ని పరిశీలించడానికి పరీక్షించడానికి అత్యున్నత శిఖరాగ్ర సంస్థ అది కాబట్టి మేము ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి కూడా నియమించడం మంచిది అనుకుంటున్నాం అన్నారు. అప్పుడు కపిల్ సిబల్ అన్నారు, very fair, nobody can object to that, చాలా బాగుంది, దానికి ఎవరు అభ్యంతరం చెప్పరు అన్నారు. జస్టిస్ గవాయ్ మళ్ళీ అన్నారు, we don't want this to turn into a political drama, if there is independent body there will be confidence. చాలా స్పష్టంగా ఉంది ఇది. ఏమన్నారంటే మేము, మీరు విన్నారు కదా, మేము దీన్ని ఒక రాజకీయ నాటకంగా మార్చదలుచుకోలేదు, ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఉంటే విశ్వాసం ఉంటుంది అన్నారు. జస్టిస్ గవాయ్ ఇంకా అన్నారు, both are warring groups, lakhs of devotees faith involved. ఇద్దరు కూడా రెండు వర్గాలుగా విడిపోయి పోటాడుకుంటున్నారు, యుద్ధం చేసుకుంటున్నారు, కానీ లక్షల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న విషయం, విశ్వాసం దీంతో ముడిపడి ఉందన్నారు. అందరం ముందు నుంచి అంటున్నది. ముకుల్ రోహత్గి అన్నారు, your lordships may pass order sir. Senior advocate Rajasekhara Rao అంటే ఈయన సుబ్రహ్మణ్య స్వామి తరఫున హాజరని నేను అభ్యంతరం లేదు అన్నారు. సో వెంటనే జస్టిస్ గవాయ్ ప్రకట దాన్ని డిక్టేట్ చేయడం ప్రారంభించారు. These petitions have been filed seeking reliefs including a direction for constituting a committee for the purpose of look into allegations against manufacturer and trust. F I R is registered alleging that therein that ghee received in four tankers supplied on by the same supplier found to be found the ghee to be adulterated. It is alleged that adulterated ghee was used in manufacture of prasadam. Allegations have prompted uh, allegations of potential of hurting sentiments of people worldwide. On last date, we had asked uh, Solicitor General to take instructions. Sri Mehta on instructions stated that he has found out credentials of S I T members and all all of them have good reputation. అంటే సొలిసిటర్ జనరల్ చెప్పారు, సిట్ సభ్యుల యొక్క పూర్వపరాలు మేము తెలుసుకున్నాము, వాళ్ళందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు కలిగిన వాళ్ళని చెప్పారు. He submits that S I T can continue. However, court order may add a court may add a central officer. We clarify that we have got gone we have not gone into allegations and counter allegations. We will permit the court, we will not permit the court to be used as a political battleground. So కోర్టును మేము ఒక యుద్ధభూమిలాగా రాజకీయ యుద్ధానికి వేదికగా మార్చదలుచుకోలేదు అని జస్టిస్ గవాయ్ ఆ శ్రమ ఆ క్రమంలో చెప్పారు. మేము ఈ ఆరోపణలు, ప్రత్యారోపణలు, వాటి నిజానిజాలు వాటిలోకి మేము పోదలుచుకోలేదు. So in order to assess, we find that investigation should be conducted by an independent S I T, స్వతంత్ర దర్యాప్తు సంస్థ. దాంట్లో పోలీసుల, సిబిఐ, ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రతినిధులు ఉంటారు. It would also be apt if investigation carried under the C B I. C B I అది ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుంది అని కూడా కోర్టు సూచించింది. We are passing this order considering feelings of crores of people having faith in the deity. We direct the S I T to have. కాబట్టి మేము ఈ ఉత్తర్వు ఇస్తూ ఉన్నాము, కోట్లాది మంది ప్రజల మనోభావాలు దృష్టిలో పెట్టుకొని ఇస్తున్నాము. సిట్లో సిబిఐకి సంబంధించిన ఇద్దరు అధికారులు, ఆ డైరెక్టర్ నామినేట్ చేసేవాళ్ళు, ఇద్దరు రాష్ట్ర పోలీస్ అధికారులు, ఒకరు ఆహార సంస్థ ప్రతినిధులు ఉంటారని చెప్పారు. So Supreme Court orders an investigation by an independent special investigation team into Tirupati laddu case. So అది దాంతో ఈ కేసు దర్యాప్తు అంటే ఖచ్చితంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవడం అన్నదానికి సుప్రీంకోర్టు ఇక్కడ పగ్గాలు వేసింది. కేంద్రానికి కూడా చెప్తూ అదే సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రభుత్వాల ఆధ్వర్యంలో కాకుండా ఒక స్వతంత్ర ఆహార ప్రమాణ సంస్థను ఎఫ్ఎస్ఎస్ఐ ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రతినిధులను కూడా కలపటం ద్వారా దీని పరిధి విస్తృతపరిచారు. ఇది రాజకీయ కీచులాట్లాగా నాటకంగా మారకూడదు అనే జాగ్రత్త తీసుకున్నారు. మొత్తం కేసు ఇంకా నడుస్తుంది, దాన్ని మంచి చెడ్డలు తేలుతాయన్నారు. అలాగే ఇది చాలా అయిపోయింది, నిర్ధారణ అయిపోయింది, జరిగింది అనే దానికి కాకుండా కొద్దిపాటి వాస్తవం ఉన్నా కానీ తీవ్రమైందే కాబట్టి దాన్ని దర్యాప్తు చేయాలన్నారు. కాబట్టి ఒక హేతుబద్ధమైన ముగింపు. ఇదేమీ ఇదివరకే నిన్న తిరుపతిలో జరిగినటువంటి తతంగంతో సహా అనేక మంది మాట్లాడినటువంటి పద్ధతిలో మటుకు సుప్రీంకోర్టు వెళ్ళలేదు. ఇరుపక్షాల యొక్క హడావుడిని పక్కన పెట్టి ఓ స్వతంత్రంగా రాజ్యాంగబద్ధంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఇది స్వాగతించదగింది. చూద్దాం అది న్యాయం చేస్తుందని.
అక్రమాలు అవి ఎక్కడ జరిగినా వాటిని అరికట్టాల్సిందే. అదే సమయంలో భక్తులు, మతాల మధ్య సంబంధాలు, సామరస్యం, వీటిని కాపాడాల్సిన అవసరం కూడా ఒకటి ఉంటుంది. ముందస్తుగా చెప్పటం అన్నదాన్ని మటుకు న్యాయస్థానం ఇప్పుడు కూడా దాని మీద వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. సమర్థనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు మనకు కనిపించింది. ఎవరు అందరూ అభ్యంతరం చెప్పలేదు కాబట్టి ఈ ఉత్తర్వు ఇప్పటికి వస్తుంది. మొత్తం కేసు అలాగే ఉంటుంది. అది ముగింపు.